Hello friends, welcome to my channel Suresh Digital Talks. ఈరోజు మనం చెప్పే టాపిక్ ఏమిటంటే August AI. ఈ August AI అనేది మన ప్రతి ఒక్కరి వాట్సాప్లో అవైలబుల్గా ఉంది. దీన్ని ఎలా ఉపయోగించాలనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మీరు తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. August AI అంటే ఇది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీన్ని ఓపెన్ ఏఐ వాళ్ళు క్రియేట్ చేశారు. ఇది మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, హెల్త్ ఇష్యూస్ పరంగా కావచ్చు, చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్ మీకు ఒకవేళ ఫీవర్ వచ్చినట్లయితే దీన్ని టైప్ చేసి అడగవచ్చు, I'm suffering from fever, what type of tablets I will use, please tell me అని దాన్ని టైప్ చేసి అడిగితే మీకు అది వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీకు టైప్ చేసి ఇస్తుంది. దానికి సరిపడే ఫీవర్కి సరిపడే ట్యాబ్లెట్లు ఇస్తుంది. ఎగ్జాంపుల్ డోలో 650 ట్యాబ్లెట్స్ ఇలాంటివి దానికి పేర్లు తగ్గట్టు మీకు ఇస్తుంది. దాంతోపాటు హైపర్ టెన్షన్ డిసీజెస్ ఇలా ఏమున్నా దాన్ని టైప్ చేసి అడగవచ్చు. ఇంకా ఇలా చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఇంకా హెయిర్ లాస్, ఫేస్ పైన పింపుల్స్, ఇంకా స్కిన్ అలర్జీ, ఇలా చాలా విధాలుగా ఈ మనకి ఏ August AI అనేది ఉపయోగపడుతుంది. ఇంకా ఇలా ఏఐ ఫీచర్స్ చాలా వస్తూనే ఉంటాయి. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ వీడియో మీకు ఇంకా ఇలాంటి ఫీచర్ రావాలంటే ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు ఒక కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.